ఒకటవ ప్రశ్న, జ్ఞానమును తాళపు చెవిని ఎత్తుకొని పోయినది ఎవరని యేసు చెప్పెను? ఆప్షన్ ఏ శాస్త్రులు, ఆప్షన్ బి శిష్యులు, ఆప్షన్ సి ధర్మశాస్త్రోపదేశకులు, ఆప్షన్ డి సద్దూకయ్యులు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి ధర్మశాస్త్రోపదేశకులు. రెండవ ప్రశ్న, ఒకని కలిమి విస్తరించుట దేనికి మూలము కాదు? ఆప్షన్ ఏ జీవమునకు, ఆప్షన్ బి మరణమునకు, ఆప్షన్ సి శిక్షకు, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ జీవమునకు. మూడవ ప్రశ్న, విసుకక నిత్యము ఏమి చేయవలెను? ఆప్షన్ ఏ సహాయం, ఆప్షన్ బి కీడు, ఆప్షన్ సి ప్రార్థన, ఆప్షన్ డి పని. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి ప్రార్థన. నాలుగవ ప్రశ్న, సొలొమోను జ్ఞానము వినుటకు భూమ్యాంతముల నుండి వచ్చినది ఎవరు? ఆప్షన్ ఏ సమరయుడు, ఆప్షన్ బి దక్షిణ దేశపు రాణి, ఆప్షన్ సి నపుంసకుడు, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి దక్షిణ దేశపు రాణి. ఐదవ ప్రశ్న, సిలోయములోని గోపురము పడి ఎంతమంది చనిపోయిరి? ఆప్షన్ ఏ 20 మంది, ఆప్షన్ బి 25 మంది, ఆప్షన్ సి 18 మంది, ఆప్షన్ డి 15 మంది. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ సి 18 మంది. ఆరవ ప్రశ్న, నీవు దేవుని క్రీస్తువని చెప్పిన శిష్యుడు ఎవరు? ఆప్షన్ ఏ ఆంద్రేయ, ఆప్షన్ బి మత్తయి, ఆప్షన్ సి తోమా, ఆప్షన్ డి పేతురు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి పేతురు. ఏడవ ప్రశ్న, మార్తా సహోదరి పేరు ఏమిటి? Option A Elizabeth, option B Mariya, option C Rebekah, option D Naomi. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి మరియా. ఎనిమిదవ ప్రశ్న, ఎల్లప్పుడూ ఏమి చేయుచు మెలకువగా ఉండమని యేసు చెప్పెను? ఆప్షన్ ఏ ప్రార్థన, ఆప్షన్ బి పని, ఆప్షన్ సి పాపం, ఆప్షన్ డి మంచి. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ ప్రార్థన. తొమ్మిదవ ప్రశ్న, మీరు దేని చేత మీ ప్రాణములను దక్కించుకొందురు? ఆప్షన్ ఏ పరిశుద్ధత, ఆప్షన్ బి ఓర్పు, ఆప్షన్ సి దయాగుణం, ఆప్షన్ డి ప్రార్థన. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి ఓర్పు. 10వ ప్రశ్న, మారు మనస్సు పొందని వారు ఏమవుతారు? ఆప్షన్ ఏ రక్షించబడతారు, ఆప్షన్ బి నశించుదురు, ఆప్షన్ సి ధనవంతులగుదురు, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి నశించుదురు.